ఏలూరు జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి ప్రసన్న వెంకటేష్ స్వీప్ కార్యక్రమాలలో భాగంగా ఏలూరులో ఆరు అడుగుల ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రం నమూనాను ఆవిష్కరించారు. సందర్భంగా జిల్లాలో ఓటింగ్ శాతం పెరగాలని, ఎథికల్ ఓటింగ్ జరగాలని, అలాగే ఇప్పటివరకు ఎన్నికలకు సంబంధించి జిల్లా యంత్రాంగం చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా గ్రామ పంచాయతీ అధికారి మరియు స్వీప్ నోడల్ ఆఫీసర్ తూతిక శ్రీనివాస విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు, Election Commission of India election కోసం ఆల్రెడీ షెడ్యూల్ రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరూ ఎలక్షన్ ప్రిపరేషన్ మీద అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నాము. దీని భాగంగా స్వీప్ కండక్ట్ చేశాము. ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్లో మన ఈవీఎం మెషిన్స్ ఏవి ఉన్నాయో అది ఒక డెమో మోడల్ అన్నది ఇక్కడ పెట్టడం జరిగింది. ఎక్కువ మంది ఇక్కడ వచ్చి వెళ్తుంటారు కాబట్టి ఈవీఎం ఎలా ఉంటుంది, వీవీప్యాట్ మెషిన్ అనేది ఎలా ఉంటుంది అన్నది అందరికీ తెలుసుకోవడానికి కోసం ఈ ప్రోగ్రామ్ అనేది ఈరోజు పెట్టాము. ప్రజలందరూ ప్రభుత్వం నుంచి సేవలు ఎలా హక్కుగా కోరుకుంటున్నారో అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సినది వాళ్ళ బాధ్యత. అంటే డ్యూటీ లాగా రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి, వాళ్ళు రైట్ అడిగినట్ల వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఓటు కూడా చేయాలని చెప్పి వాళ్ళందరికీ తెలియజేయడానికి ఈ స్వీప్ ప్రోగ్రామ్ అనేది కూడా చేస్తున్నాము. ఈ రోజుకి స్వీప్ నోడల్ ఆఫీసర్ డిపిఓ ద్వారా జిల్లా మొత్తం చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్స్ ద్వారా అవేర్నెస్ ఇంప్రూవ్ అవుతుంది. ఇది కాకుండా సి విజిల్ యాప్ ద్వారా మీ ఎక్కడైనా ఏదైనా election related model code of conduct violations ఏదైనా జరిగిందంటే ఎవరైనా డైరెక్ట్గా కంప్లైంట్ చేయవచ్చు ఆ సి విజిల్ యాప్ ద్వారా. యాప్ ద్వారా వచ్చిన కంప్లైంట్స్ని వంద నిమిషాల్లో, హండ్రెడ్ మినిట్స్లో దాని మీద చర్యలు తీసుకొని ఇమీడియట్గా కంప్లైంట్కి తెలియజేయాలన్నది ఆదేశాలు ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు. దాని మీద కంట్రోల్ రూమ్ సెటప్ చేసి twenty four seven control room setup చేసి కంప్లైంట్స్ అన్ని కూడా రిసీవ్ చేసుకుని దాని మీద చర్యలు తీసుకుంటున్నాము. ఇదే విధంగా పొలిటికల్ పార్టీస్ కూడా ఇప్పుడు ప్రచారాలన్నీ మొదలుపెట్టారు. మీరు ప్రతిరోజు డోర్ టు డోర్ కంపెయిన్కి వెళ్తే కూడా, ఏదైనా మీటింగ్ కండక్ట్ చేస్తుంటే, లౌడ్ స్పీకర్స్ వాడితే, ర్యాలీస్ చేస్తే కూడా కంపల్సరీగా ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి. నలభై ఎనిమిది గంటలకు ముందన మినిమం మీరు అప్లికేషన్ పెట్టాలా. సువిధ అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ద్వారా అప్లికేషన్ పెడితే అది డైరెక్ట్గా కన్సర్న్ అధికారులకు వెళ్తుంది. వాళ్ళు వెంటనే దాని మీద చర్యలు తీసుకొని మీకు పర్మిషన్స్ ఇస్తారు. పోస్టర్స్, బ్యానర్స్ ఇలాంటి ఫ్లెక్సీస్ ఏదైనా దానికి పర్మిషన్ కావాలంటే కూడా దానికి ఒక మానిటరింగ్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టడం జరిగింది. ప్రతి ఆర్ఓ దగ్గర దానికి పర్మిషన్స్ ఇస్తున్నారు. సో పర్మిషన్ తీసుకొని బ్యానర్స్, పోస్టర్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సందర్భంగా సెవెంటీ టూ అవర్స్లో ఎగ్జిస్టింగ్ బ్యానర్స్, పోస్టర్స్ ఏదేది ఉన్నాయో మ్యాక్సిమం అన్నీ కూడా తొలగించడం జరిగింది. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే కూడా కంప్లైంట్ చేస్తే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్ నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చి దాన్ని తొలగించడం జరుగుతుంది. దాదాపు ఇరవై నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఒక షిఫ్ట్ అని చెప్పి రెండు షిఫ్ట్లో మొత్తం దాదాపు నలభై ఎనిమిది టీమ్స్ తిరుగుతున్నారు. ప్లస్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. మరి వీడియో సర్వేలెన్స్ టీమ్ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. ఈసారి ఎలక్షన్స్ అన్నది పీస్ఫుల్గా, ఫ్రీ అండ్ ఫేర్గా జరిపించడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.